K+ News Network presents.
విద్యాలయాలు అసాంఘిక శక్తులకు అడ్డాలుగా మారాయి.
అది
జనాభా పెంచాలనడం మూర్ఖత్వం. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఎన్ తులసిరెడ్డి. నగరంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించి ఎన్ తులసిరెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో హైస్కూళ్లు, కాలేజీలు వైకాపా పాలనలో మద్యం షాపులుగా, గంజాయి నిలయాలుగా, డ్రగ్స్ కేంద్రాలుగా, అసాంఘిక శక్తులకు అడ్డాలుగా తయారయ్యాయన్నారు.
విద్యా వ్యవస్థ నానాటికి తీసికట్టు నాగంబట్టు అన్నట్టు తయారవుతా ఉంది. హై స్కూళ్ళు, కాలేజీలు ఇవి మద్యం షాపులుగా,
ఆ సంస్కృతి ప్రస్తుతం కూడా కొనసాగుతుందని ధ్వజమెత్తారు.
డ్రగ్స్ నిలయాలుగా, గంజాయి కేంద్రాలుగా, అసాంఘిక శక్తుల అడ్డాగా తయారవుతున్నాయి.
కొన్ని చోట్ల విద్యార్థుల అల్లరిని భరించలేక టీచర్లు, ప్రత్యేకించి మహిళా టీచర్లు క్లాసులకు పోవాలంటే భయపడిపోతున్నారన్నారు.
జగన్మోహన్ రెడ్డి పాలనలో
డిసెంబర్ 4న అన్నమయ్య జిల్లా రాయచోటిలో కొత్తపల్లి ఉర్దూ జిల్లా పరిషత్ హైస్కూల్లో అల్లరి చేస్తున్నారని మందలించినందుకు ఎజాజ్ అనే ఫిజిక్స్ ఉపాధ్యాయుని 9వ తరగతి చెందిన ముగ్గురు విద్యార్థులు దాడి చేసిన కారణంగా ఆ ఉపాధ్యాయుడు చనిపోయారు అన్నారు.
ఈ యొక్క సంస్కృతి ప్రారంభమై అది ఇప్పుడు కొనసాగుతూ ఉంది. దీనికి తోడు సోషల్ మీడియా, అందరి చేతుల్లో సెల్స్, వాళ్ళు సెల్స్ మొబైల్ ఫోన్స్ చూసేదంతా బూతు సాహిత్యము, బూతు వీడియోలు,
ప్రభుత్వం వెంటనే విద్యా సంస్థల నైతిక విలువల కోసం సంస్కరణలు చేపట్టాలన్నారు.
క్లాసులు ఎగ్గొట్టి లేదంటే క్లాసులో వచ్చేసి ఫస్ట్ అటెండెన్స్ పలకడము, వాళ్ళంతా కూడా వెళ్ళిపోవడము, అవన్నీ చూసుకొని రావడము, వాళ్ళు బుద్ధి పుట్టినప్పుడు రావడం,
ప్రపంచ జనాభా 816 కోట్లుగా ఉంటే అందులో 143 కోట్లతో భారతదేశం మొదటి స్థానంలో ఉంటే 141 కోట్లతో చైనా రెండో స్థానంలో ఉందన్నారు.
ఈ ప్రకారంగా మొత్తం వచ్చేసి ఒక అసాంఘిక శక్తుల అడ్డాగా తయారవుతుంది.
ఈ నేపథ్యంలో ఉన్న సమస్యలను పరిష్కరించకుండా ముగ్గురు కన్నా తక్కువ లేకుండా బిడ్డల్ని కనమని ముఖ్యమంత్రి చంద్రబాబు, ఆర్ఎస్ఎస్ మోహన్ భగవత్ పిలుపు ఇవ్వటం మూర్ఖత్వం, విడ్డూరమని విరుచుకుపడ్డారు.
కొన్ని చోట్ల లెక్చరర్స్, ఉపాధ్యాయులు ఆ విద్యాలయాలకు పోయి పాఠాలు చెప్పాలంటే భయపడిపోతున్నారు. ప్రత్యేకించి లేడీ టీచర్స్, లేడీ లెక్చరర్స్ ఈ యొక్క కో ఎడ్యుకేషన్ విద్యాలయాలకు కానీ బాయ్స్ ఉండే విద్యాలయాలకు పోవాలంటే భయపడిపోతున్నారు.
ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షులు అఫ్జల్ ఖాన్, నియోజకవర్గ కోఆర్డినేటర్ బండి జకరయ్య, మల్లా విజయభాస్కర్, ప్రసాద్ గౌడ్, సయ్యద్ సలావుద్దీన్, మైనుద్దీన్, సుబ్బారెడ్డి, రఫీక్, వినయ్లు పాల్గొన్నారు.
వాళ్ళ చూపులు, వాళ్ళ బిహేవియరు ఆ విధంగా తయారైపోతూ ఉంది. ఒక అసాంఘిక శక్తులుగా, వెరితరులుగా తయారవుతున్నారు విద్యాలయాల్లో. కాబట్టి ప్రభుత్వము దాని మీద కాన్సన్ట్రేట్ చేయాలి. సరే, ఈ లోపల వచ్చేసి ఒక టాస్క్ ఫోర్స్ పెట్టినారు చంద్రబాబు నాయుడు గారు, ఏదో ఒక పెట్టాలని, దాన్ని ఇమ్మీడియట్గా రంగంలోకి దించాలి. లేకుంటే మొత్తం కంట్రోల్ తప్పే పరిస్థితిలో ఉంది. వీటి మీద కాన్సన్ట్రేట్ చేయకుండా చంద్రబాబు నాయుడు గారు ముగ్గురికి తక్కువ లేకుండా కనండి, రోడ్ల మీద విడిచండి. నువ్వు చేయాల్సిన పని వచ్చేసి ఆల్రెడీ ఉన్న పిల్లలకు వచ్చేసి వాళ్ళని మంచి మార్గంలో పెట్టడానికి ఆ ప్రయత్నాలు చేయకుండా ముగ్గురి పిల్లలకు తక్కువ లేకుండా కనండి అనేది అది ఏదో పెద్ద సందేశం అయినట్టు ఆయన వచ్చేసి ఆ నినాదం తీసుకుంటున్నాడు. ఇప్పటికే పాపులేషన్ ప్రపంచంలో మొత్తం ప్రపంచ పాపులేషన్ వచ్చేసి జనాభా 816 కోట్లు. లేటెస్ట్ జనాభా 816 కోట్లు. అందులో నంబర్ 1 భారతదేశం 143 కోట్లు. చైనా దాటిపోయింది రీసెంట్గా. 816 కోట్లలో ప్రపంచం అది 143 కోట్లు నంబర్ 1 భారతదేశం, 141 కోట్లు నంబర్ 2 చైనా, 34 కోట్లు అమెరికా మూడొస్తుంది. మనదేమో 143 కోట్లు ఫస్ట్ ప్లేసు, థర్డ్ ప్లేస్ వచ్చేసి 34 కోట్లు. ఇండోనేషియా నా ఫోర్త్ ప్లేస్ 28 కోట్లు, పాకిస్తాన్ ఫిఫ్త్ ప్లేస్ 26 కోట్లు. అంటే ఓవరాల్గా ప్రపంచ జనాభాలో 18% ఇండియాలో ఉన్నారు. మన భారతదేశం విస్తీర్ణము ఏరియా ప్రకారంగా విస్తీర్ణం వచ్చేసి 2.41%. ప్రపంచ భూభాగంలో మన విస్తీర్ణం 2.41%, జనాభాలో 18%. నంబర్ 1 ప్లేస్లో ఉన్నాం. తర్వాత డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ అంటే ఒక చదరపు కిలోమీటర్కు ఎంతమంది జనాభా ఉన్నారు, ఓవరాల్ జనాభాతో పాటు ఆ విస్తీర్ణం తీసుకొని ఒక చదరపు కిలోమీటర్లో ఎంత జనాభా ఉన్నారని చూస్తే భారతదేశంలో ఒక చదరపు కిలోమీటర్కు జనసాంద్రత 435. అదే ఇంగ్లాండ్లో 279, ఆస్ట్రేలియాలో ముగ్గురు, ఒక చదరపు కిలోమీటర్కు ముగ్గురు ఆస్ట్రేలియా మంది 435, కెనడా 4, రష్యా 8, సౌదీ 17, తర్వాత అమెరికా 35, జపాన్ 326, చైనా 149, ఫ్రాన్స్ 101. అంటే జనాభా దిక్కే తీసుకున్నా, జనసాంద్రత తీసుకున్నా అమెరికానేమో 35 ఒక చదరపు కిలోమీటర్కు, మందేమో 435, రష్యా 8, చైనా 149. తర్వాత పోనీ డికేడల్ గ్రోత్ తీసుకున్నా కానీ 1951లో భారతదేశం జనాభా 36 కోట్లు, 1951. 2001లో 103 కోట్లు, 2011లో 121 కోట్లు, ప్రస్తుతం 143 కోట్లు. ఈ పరిస్థితి ఉంటే ఉన్న వాళ్ళకు వచ్చేసి ఆకలి సూచికలో అంటే ఆకలి చావులు మొత్తం 127 దేశాల్లో మంది 105వ స్థానం. ఆకలి సూచిలో 127 దేశాల్లో సర్వే చేస్తే మంది 105 స్థానంలో ఉన్నాం. అంటే మనకంటే బంగ్లాదేశ్, నేపాల్, శ్రీలంక వీళ్ళు బెటర్గా ఉన్నారు. ఆకలి చావుల్లో, ఆకలి కేకల్లో వీళ్ళు మనకంటే బెటర్గా ఉన్నారు. 127 దేశాలు 105. నిరుద్యోగము వికటాట్టహాసం చేస్తూ ఉంది.
ఢిల్లీలో ప్రపంచంలోనే అత్యంత కాలుష్య నగరము ఢిల్లీ. ప్రపంచంలోనే భారతదేశపు రాజధాని ఢిల్లీ నివాసయోగ్యం కాదనే స్థాయికి పోయింది. ప్రపంచంలోనే అత్యంత కాలుష్య నగరం ఇది, నివాసయోగ్యం కాదు, ఇంకా దీన్ని వచ్చేసి రాజధాని కూడా ఢిల్లీ పనికి రాదు, మార్చాలనే వార్త.